పంచారామ క్షేత్రాల్లో ఒకటైన సోమారామం క్షేత్రం పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో వెలసింది. ఇక్కడ స్వామివారు శ్రీ సోమేశ్వర జనార్దన స్వామిగా వెలుగొందుతున్నారు. 9వ శతాబ్దంలో చాళుక్య రాజులలో ప్రసిద్ధుడైన చాళుక్య భీముడు నిర్మించిన ఈ దేవాలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. దేవాలయ గోపురం ప్రకారం చాళుక్య భీముడు నిర్మించినట్లు చారిత్రక ఆధారాలున్నాయి. స్థల పురాణంలో ఈ క్షేత్రాన్ని పరమ పవిత్ర క్షేత్రంగా వర్ణించడం జరిగింది. భీమఖండం బ్రహ్మాండ పురాణంలోను స్కంద పురాణంలోనూ ఈ ఆలయం గురించి పేర్కొన్నారు. ఈ క్షేత్రంలోని చంద్రుడు ప్రతిష్ఠించినట్లు పురాణాలు చెబుతున్నాయి. చంద్రుని పేరున దీనిని సోమేశ్వర క్షేత్రమని పిలుస్తారు. తారకాసురుడు అనే రాక్షసుడు శివభక్తుడు. ఈ తారకుని కంఠంలో ఉన్న అమృతలింగం అతనికి ప్రాణరక్షగా నిలిచేది. తారకాసురుడు అందరినీ అనేక విధాలుగా బాధ పెట్టేవాడు. ఈ రాక్షసుని బాధలు పడలేక అతనిని సంహరించడం కోసం దేవతలు కుమారస్వామిని ప్రార్థించగా ప్రత్యక్షమై తారకాసురుని మరణం అతడు ధరించిన ఉపాసన లింగంలో ఉందని గ్రహించారు. కుమారస్వామి తన ఆగ్నేయాస్త్రంతో ఉపాసన లింగాన్ని ఛేదిస్తారు. ఆ ఉపాసన లింగం 5 ముక్కలై ఆంధ్రప్రదేశ్లో 5 ప్రాంతాలలో పడినవి. ఆ విధంగా ఆ ప్రాంతాలు పంచారామ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. ఆ 5 పంచరామాలు గునుపూడిలో సోమారామంగా, పాలకొల్లులో క్షీరారామంగా, అమరావతిలో అమరారామంగా, ద్రాక్షారామంలో భీమవరామంగా, సోమర్లకోటలో కుమారారామంగా పంచారామ క్షేత్రాలు వెలసిల్లుచున్నవి. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం శ్రీ ఉమా సోమేశ్వర జనార్దన స్వామి ఆలయం చరిత్ర ప్రసిద్ధికెక్కిన అతి ప్రాచీన దేవాలయం. ఈ ఆలయంలోని లింగ భాగాన్ని చంద్రుడే స్వయంగా ప్రతిష్టం చేయడం వలన శ్రీ సోమేశ్వర లింగం అమావాస్య రోజున గోధుమ నలుపు వర్ణంలోని, పౌర్ణమి నాడు శ్వేతవర్ణంలోనూ రంగు మారుతుంది. ఈశ్వరలింగం పైభాగాన అన్నపూర్ణ అమ్మవారి విగ్రహం ఉండటం ఈ దేవాలయ ప్రత్యేకత. ఈ విధమైన నిర్మాణం దేశంలో మరెక్కడా లేదు. ఈశ్వరుడు గంగను శిరస్సుపై ధరించడానికి ప్రతీకగా నిర్మించడమైందని ప్రజల నమ్మకం. ఈ దేవాలయానికి జనార్దన స్వామి క్షేత్ర పాలకుడుగా ఉన్నారు. అందుచేతే ఈ దేవాలయంలో వివాహం చేసుకుంటే వైవాహిక జీవితంలో ఎంతో శుభమయంగా సాగిపోతుందని నమ్మకం. అందువలనే ఈ దేవాలయంలో ఎక్కువగా వివాహాలు చేసుకుంటూ ఉంటారు. ఈ దేవాలయ ప్రాంగణంలో ఆంజనేయ స్వామి, కుమారస్వామి, నవగ్రహ ఆలయాలు కూడా ఉన్నాయి. గాలిగోపురానికి ఇరువైపులా సూర్యభగవానుడు, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వాములను ప్రతిష్ఠించారు. ఈ దేవాలయానికి తూర్పు వైపున చంద్ర పుష్కరిణి అనే సోమగుండం చెరువు కూడా ఉంది.
ఈ దేవాలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు అతి వైభవంగా నిర్వహిస్తారని ఆలయ అర్చకులు అంటున్నారు. రాష్ట్రమే కాకుండా దేశ నలుమూలల నుండి శివభక్తులు సోమేశ్వర ఆలయానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుంటారని వారు స్పష్టం చేస్తున్నారు. నేటి నుంచి 10వ తేదీ వరకు మహాశివరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తామని ఆలయ అధికారులు అంటున్నారు. ఈ నెల 8న మహాశివరాత్రి రోజు స్వామివారి కళ్యాణం, 9వ తేదీన రథోత్సవం, 10వ తేదీన తెప్పోత్సవం నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేశామని అధికారి రామకృష్ణరాజు తెలిపారు. పటిష్ట క్యూలైన్ చలువ పందిళ్లు ఏర్పాటు చేయడంతో పాటు క్యూలైన్లోని భక్తులకు డ్రింకింగ్ వాటర్, చిన్నపిల్లలకు పాలు అందివ్వనున్నామని అన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని అధికారులు స్పష్టం చేస్తున్నారు.